కోట్లాది మంది బీసీ ప్రజలను ఇవాళ నమ్మించి రేవంత్ రెడ్డి గారి సర్కార్ దగా చేసింది, మోసం చేసింది. ఫైనల్ జడ్జిమెంట్ రాకముందే వాటికి విరుద్ధంగా మళ్ళా మోసం చేసి ఇవాళ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడం అనేది ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహమే. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నది ఉన్నట్టుగా అమలు జరిగితే దాదాపు నా బీసీ సమాజానికి దాదాపు ఐదు వేల మూడు వందల సర్పంచ్ పదవులు దక్కడానికి అవకాశం ఉన్నది. దాదాపు మూడు వేలకు పైగా నా బీసీ సర్పంచ్ల స్థానంలో జనరల్ కేటగిరీ కేటాయించి వాళ్ళ ఓసీలకు, ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో బలంగా ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి నా బీసీల అవకాశాలను దోచిపెట్టడానికి ఈ కుట్ర జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక ప్రకటన చేసి ఆ ప్రకటనకు కూడా విలువ లేకుండా చేసుకున్నది మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే. అయినా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తులే లేనప్పుడు, పార్టీ పరంగా కేటాయింపులే లేనప్పుడు మేము నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామని చెప్పడమే బహుశా ఈ దశాబ్దం కాలం జోక్ అనే విషయమే స్పష్టం చేస్తున్నాం. పార్టీ పరమైన గుర్తే లేదు, పార్టీ పరంగా మీరు బీఫామ్ కూడా ఇవ్వరు. అట్లాంటి ఎన్నికల్లో మేము నలభై రెండు శాతం మేము పార్టీ పరంగా ఇస్తున్నామని చెప్పడం అనేది ఈ దశాబ్దం జోక్ కాకపోతే ఇంకేమవుతుంది? పోయినసారి ఇరవై మూడు అమలు జరిగితే నువ్వు ఇరవై మూడు అమలు జరగాల్సింది కాదు, నువ్వు నలభై రెండు అమలు చేయాలి, లేదా కనీసం నువ్వు ఇరవై మూడు కంటే ఇంకోటి పెంచాలి. ఎందుకు పెంచాలి? ఇప్పటి వరకు కోర్టు ద్వారా కొన్ని తాత్కాలికంగా అడ్డంకులు యాభై శాతం మించద్దనే కదా. ఇప్పటి వరకు కోర్టు ద్వారా వచ్చిన అడ్డంకులు యాభై శాతం మించద్దనే కదా. మరి యాభై శాతానికి మీరు కట్టుబడి ఉంటే నలభై తొమ్మిది శాతం వరకైనా తీసుకురావాలి కదా. నలభై తొమ్మిది శాతం రిజర్వేషన్ అంటే ఇరవై నాలుగు శాతం ఇవ్వవచ్చు కదా. మీరే యాభై ఆరు శాతం జనాభా బీసీలు ఉన్నదని మీ లెక్కలు చెప్పినారు కదా. మీరే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అంగీకరించారు కదా. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినాకనే ఎన్నికలకు పోతామని చెప్పి వాగ్దానం చేసి నమ్మించి ఓట్లు వేయించుకున్నారు కదా. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు శాతం అని అమలు జరిగింది, మీరు పదిహేడు శాతం పోవడానికి నమ్మకద్రోహం కాకపోతే మరొకటి ఏంటి? జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎప్పుడైతే కాంగ్రెస్ అభ్యర్థిగా మా బలహీన వర్గాల బిడ్డ గెలిచాడో ఆ గెలుపు మొత్తం కాంగ్రెస్ గెలుపుగాని భావించుకుంటుంది. ఆ గెలుపు రేవంత్ రెడ్డి గెలుపు కాదు నేను అనుకుంటున్నా, ఆ గెలుపు కాంగ్రెస్ గెలుపు కాదు, అది నా బలహీన వర్గాల గెలుపు మాత్రమే. ఒకటికి రెండు సార్లు కేంద్రం మీద ఒత్తిడి పెడతామనే పేరుతో జంతర్ మంతర్ వద్ద ధర్నాకి వెళ్ళారు. కానీ అదే మాట ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారితో లేదా రెండు వందల నలభై మూడు మందికి పైగా ఉండబడే కాంగ్రెస్ మిత్రపక్షాల ఎంపీలతో పార్లమెంట్లో మాట్లాడించకపోవడం అనేది ఇది మీ బాధ్యత మీరు నెరవేర్చడంలో విఫలమైందనడానికి సాక్ష్యం కాదా? మీ పాత్ర నిజాయితీగా పోషించలేదు అనడానికి ఇది సాక్ష్యం కాదా? అదే సమయంలో కాంగ్రెస్ బీజేపీ కలిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం వెతకడానికి అవకాశం ఉంది కదా. కాంగ్రెస్ బీజేపీ ఏమన్నా కలవకుండా ఉన్నదా ఇక్కడ? ఈరోజు ఈరోజు రేపు పార్లమెంటు సమావేశాల్లో తెలంగాణ అంశాలు ఏమి ఏమేమి చర్చించాలనే విషయంలో మా సోదరుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లో ఒక అఖిలపక్ష ఎంపీల సమావేశం జరిగింది. అఖిలపక్ష ఎంపీల సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారు అన్ని పార్టీలకు ఆహ్వానించింది. అన్ని పార్టీలకు ఆహ్వానిస్తే బీజేపీ ప్రజలు కూడా అటెండ్ అయ్యారు కదా. ఇక్కడ అఖిలపక్ష సమావేశం తెలంగాణ అభివృద్ధి కోసం పార్లమెంట్లో ఏ అంశాలు మాట్లాడాలో దాని మీద అఖిలపక్ష సమావేశం జరిపిన మీరు మీరిచ్చిన హామీ మేరకు, మీ వాగ్దానం మేరకు, మీ మేనిఫెస్టో మేరకు, మీ డిక్లరేషన్ మేరకు అదే అఖిలపక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు? ఎవరు అడ్డం పడుతున్నారు? ఇప్పుడు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో బీజేపీ ఎంపీలు అటెండ్ అయ్యారు. మీరు అఖిలపక్షం ఇక్కడ ఏర్పాటు చేసి ప్రధానమంత్రి వద్దకు, కేంద్రం వద్దకు అఖిలపక్షం పోదామని చెప్పి పార్టీలకు లేఖ రాస్తే వచ్చేటోళ్ళు ఎవరో రాని వాళ్ళు తేలుతుంది కదా. వచ్చేటోళ్ళు ఎవరో రాని వాళ్ళు తేలుతారు కదా. వచ్చేటోళ్ళు సమస్య పరిష్కారానికి చొరవ తీసుకున్నట్టు అవుతుంది, రానోళ్ళు సమస్య పరిష్కారాన్ని నిర్లక్ష్యం చేసినట్టు అవుతుంది. అది తెలంగాణలో నా బీసీ సమాజం, ఇతర సమాజం కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ బాధ్యత నెరవేర్చట్లేదు. ఒకటి, రేవంత్ రెడ్డి గారి సర్కారు జంతర్ మంతర్ ధర్నాలు చేయడానికి వెళ్ళింది. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కారు అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ప్రధానమంత్రి కలవడానికి సిద్ధంగా లేకుండా మౌనం వహిస్తున్నది. ఒక్క విషయంలో బీసీలను నమ్మక ద్రోహం చేసింది అనడంలో నా వంటి స్వతంత్ర ఉద్యమకారుడు నిర్దిష్టంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఏ మాట కట్టుబడి లేరు, భ్రమల్లో పెట్టారు, మోసం చేసింది అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. కానీ కాంగ్రెస్ వాగ్దానం చేసింది మోసం చేసిందని కేవలం మీరు కాంగ్రెస్ను విమర్శించడం వరకే పరిమితం కాకుండా మీ బాధ్యత ఏందో మీరు నెరవేర్చే విధంగా ముందుకు రావాలని. అక్కడ రెండే పరిష్కార మార్గాలు కేంద్రం వద్ద ఉన్నాయి. ఒకటి నేరుగా పార్లమెంట్లో బిల్లు పెట్టడం, లేదా సుప్రీంకోర్టులో పదకొండు మంది జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విస్తృతంగా ఏర్పాటు చేయడం.
ఒక ధర్మాసనం ఇచ్చిన తీర్పును అది రివ్యూ చేయాలంటే అంతకంటే పై ధర్మాసనమే చేయాల్సిన పని. నా బీసీ ప్రజల గొంతును కోసినట్టయింది, నా బీసీ ప్రజల ఆకాంక్షలను అనగదొక్కినట్టయింది. ఇట్లాంటి పరిస్థితిలో నా బీసీ ప్రజల ఆవేదనలో ఎంఆర్పిఎస్ భాగస్వామ్యం అవుతుంది. నా బీసీ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఎంఆర్పిఎస్ పాత్ర పోషిస్తుంది.
ఇక్కడ జేఏసీ ఉద్యమం స్వతంత్ర ఉద్యమం నడుపుతుంది. పార్టీలు చేసేటువంటి ఉద్యమాలు పార్టీల ఎజెండాతోటి, పార్టీలు ఓట్లు రాల్చడం కోసం, పార్టీల ప్రయోజనాల కోసం వాళ్ళు ఉద్యమం చేస్తారు. వాళ్ళు అంతిమంగా ఎవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు? వాళ్ళు అధికారంలో మళ్ళీ మా సారే రావాలి, కారే రావాలంటున్నారు. మరి మేమేం కోరుకుంటున్నాం? మా బహుజనుడు ముఖ్యమంత్రి కావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి కలిసి వచ్చేటువంటి ఏ పార్టీనైనా కలుపుకుపోతాం, కానీ ఆ పార్టీల జెండా కింద మాత్రం మేము పోరాటం చేయం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఆపాలి, బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దాలి. బీసీ సమాజంతో, బీసీ సంఘాలు, బీసీ జేఏసీ, అదేవిధంగా మా కలిసి వచ్చేటువంటి మా ఎస్సీ ఎస్టీ బీసీ అందరితోటి చర్చలు జరపాలి. ఇంత జరుగుతున్నా కూడా పదిహేడవ తేదీ నుంచి ఇప్పటి వరకు పది రోజులుగా జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారు నోరు విప్పడం లేదు. అదేవిధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీలకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు. బీసీ ఎస్సీ ఎస్టీలను ఇలా జూబ్లీహిల్స్లో గెలిచినామని అంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదు. ఈ ఉద్యమాన్ని కొనసాగించడంలో భాగంగా ఈ నెల ముప్పైవ తేదీన హైదరాబాద్లో సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు మహా ప్రదర్శన ఉంటుంది. ఆ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర బీసీల రాజకీయ యుద్ధభేరి సభ ఉంటుంది. ఆ సభ జరిపి తీరుతాం వంద శాతం. ఆ తర్వాత ఏ ఎనిమిది తొమ్మిదిన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పార్లమెంటు ముట్టడి కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ బీసీలకు బీసీ రిజర్వేషన్లు అమలు కాకుండా ఇలా బీసీ సమాజం మోసానికి గురి కాబడ్డదంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు ఇలా మోసం చేసినాయి కాబట్టి బీసీలకు అన్యాయం జరిగింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ రెండు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులున్న కాంగ్రెస్ ఇండియా కూటమి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి కనుక అనుకుంటే ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల చట్టాన్ని నూట నూట మూడవ రాజ్యాంగాన్ని సవరించేట్లయితే తీసుకొచ్చిరో ఇది కూడా అట్లా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉండే. కానీ రెండు పార్టీలు ఢిల్లీలో మోసం చేసినాయి, గల్లీలో మోసం చేసినాయి. రెండు పార్టీలు ఒకళ్ళు తానే అంటే ఒకళ్ళు తందేనే అంటారు, ఒకళ్ళు డోలు కొడితే వాళ్ళు మధ్యలో కొడుతురు, వాళ్ళు తాళాలు కొడితే వాళ్ళు మ్యూజిక్ పెడుతున్నారు. ఈ రెండు పార్టీలు బీసీలను మోసం చేసారు కాబట్టి ఇప్పటికైనా ఈ రెండు పార్టీలు స్పందించి బీసీలకు న్యాయం చేయాలి. లేకపోతే మాత్రం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.